ధరాలి ఇది ఉత్తరాఖండ్లోని గంగోత్రి యాత్ర మార్గంలో ఉన్న ఒక అందమైన ప్రాంతం. ఇటీవల విపత్తులో ఈ గ్రామం కొట్టుకుపోయింది. చార్ధామ్ యాత్రకు వచ్చే పర్యాటకులకు ఇది ఒక ముఖ్యమైన విడిది కేంద్రం. కానీ భారీ వరద కారణంగా గ్రామంలోని ఇల్లు, ఆస్తులు ధ్వంసం అయ్యాయి. ప్రస్తుతం సహాయక చర్యలు జరుగుతున్నాయి. ధరాలి ప్రకృతి అందాలకు, చుట్టూ ఉన్న పర్వతాలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పర్యాటకులు సేద తీరుతూ గ్రామంలోని ప్రత్యేకతలను ఆస్వాదించేవారు. ఇది సుందరమైన ప్రకృతి దృశ్యాలతో శాంతియుతంగా మరియు పచ్చగా ఉండే ప్రకృతి ప్రాంతం. గంభీరమైన హిమాలయాలు, సహజ పరిసరాల మధ్య మరియు పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న ధరాలి అనే నిశ్శబ్ద కుగ్రామం చాలా అందంగా ఉండేది. ఇది రెండు అత్యంత సుందరమైన చిన్న గ్రామాలు ఉత్తరకాశీ మరియు గంగోత్రి మధ్య ఉంది. ఇది గంగోత్రి ధామ్కు ఇరవై కిలోమీటర్లు మరియు హార్సిల్కు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. జాతీయ రహదారి ఈ అద్భుతమైన గ్రామం గుండా వెళ్తుంది. పట్టణం మొత్తం వేగంగా ప్రవహించే భగీరథ నదితో కప్పబడి ఉంది. రెండు పచ్చని పర్వతాల చుట్టూ ఉన్న ఈ నిద్రాణమైన చిన్న గ్రామం అభివృద్ధి చెందుతున్న వాతావరణానికి సరైన ప్రదేశంలో ఉంది. నెహాంగ్ ఒకప్పుడు భారత్ టిబెట్ మధ్య చెక్కుతో చేయబడిన వంతెన ద్వారా వాణిజ్యం చేసేవారట. దీనిని నేటికీ చూడవచ్చు. రాత్రిపూట ఇక్కడ బస చేయడానికి అనుమతి లేదు. హార్సిల్స్ ఇది ఒక హిల్ స్టేషన్. చిన్న గ్రామం, పెద్ద పర్వతాలు ఎత్తైనవిగా పచ్చదనంతో కప్పబడి ఉండడంతో ఈ ప్రాంతం ఆధ్యాత్మిక అనుభవానికి అనువైనది. గంగోత్రి చార్ధామ్ యాత్రలో హార్సిల్స్లో బస చేస్తారు. ఇక్కడ భాగీరథి అందాన్ని చూడవచ్చు. రిషికేశ్ నుండి ధరాలికి ఎనిమిది గంటల ప్రయాణం. Kedarnath trek. Kedarnath trek Dharali base క్యాంపుగా చేయబడింది. ఈ ప్రయాణం దుర్భరమైన కష్టంతో కూడిన పర్వత శిఖరాల మధ్య అత్యంత ఉత్తేజకరమైన యాత్రలో ఒకటి. అయితే ఈ కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రలు చేయడానికి ఎండాకాలం అనువుగా ఉంటుంది. చలికాలం పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. వర్షాకాలం వానలు, వరదల వల్ల కొండ చర్యలు విరిగిపడతాయి. వేసవికాలం ఈ యాత్రలకు అనువైన ప్రదేశాలు. ఈ మధ్య జరిగిన క్లౌడ్ బరస్ట్ వల్ల ప్రకృతి అందాల మధ్య ఉన్న ధరాలి అనే అందమైన గ్రామం పూర్తిగా ధ్వంసమైంది. ఇల్లు, హోటళ్ళు, రెస్టారెంట్లు, హోమ్ స్టేషన్స్తో సహా అన్ని భవనాలు కొట్టుకుపోయాయి. ప్రస్తుతం శిథిలాల కింద వెయ్యి మంది ఉన్నట్లు తెలుస్తుంది. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది.